So hi guys, Pushpa two day one record ని ప్రభాస్ అన్న అప్కమింగ్ మూవీస్ తో తన మూవీస్ తో బ్రేక్ చేస్తాడా లేదా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చుంటే రిక్వెస్ట్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. రెండు వందల తొంభై నాలుగు కోట్ల గ్రాస్ అయితే పుష్ప టూ సినిమా అయితే ఇండియా వైజ్ గా కాదు ఆల్ టైమ్ రికార్డ్ అయితే పెట్టిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ అయితే ఆల్ టైమ్ రికార్డ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఈ రికార్డ్ ని ప్రభాస్ అన్న అప్కమింగ్ మూవీస్ తో బ్రేక్ చేస్తాడా అంటే త్రీ ఫిల్మ్స్ కి అయితే హై ఛాన్సెస్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. స్పిరిట్, సలార్ పార్ట్ టూ, కల్కి పార్ట్ టూ ఈ మూడు సినిమాలకి అయితే ఉందని చెప్పుకోవచ్చు. కానీ సలార్, కల్కి టూ అయితే అస్సలకి దీనికి దరిదాపుల్లో కూడా వెళ్ళదు. కానీ స్పిరిట్ కి అయితే ఎక్కువ ఛాన్స్ అయితే ఉందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. చూడాలి మరి అప్కమింగ్ మూవీస్ తో ప్రభాస్ అన్న Pushpa two day one record break చేస్తాడా లేదా, లేకపోతే top two top four position పెడతారా. బాహుబలి టూ సినిమా తర్వాత ఇప్పటివరకు అయితే day one all time record అయితే ప్రభాస్ అన్న అయితే పెట్టలేదని చెప్పుకోవచ్చు ఇండియా వైజ్ గా, వరల్డ్ వైడ్ గా. చూడాలి మరి ఈ సినిమాతో అయినా పెడతారా. మూడు ఫిల్మ్స్ అయితే ఉంది, చాలా భారీ హైప్ మోస్ట్ ఎక్సెప్టేషన్ తో వస్తుందని చెప్పుకోవచ్చు సినిమాలు. తెలిసిందే, ఎన్- చూడాలి మరి పెడుతుందో లేదో. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలా పుష్ప టూ సినిమా అయితే డే వన్ అయితే ఆల్ టైమ్ రికార్డ్ అయితే పెట్టింది అని చెప్పుకోవచ్చు. ఆర్ఆర్ఆర్ డే వన్ రికార్డ్ ని బ్రేక్ చేయొద్దు అన్నారు పుష్ప టూ సినిమా, బట్ అదైతే ఈజీగా బ్రేక్ చేసి ఎనభై కోట్ల గ్రాస్ డిఫరెంట్ తో బ్రేక్ చేసిందని చెప్పుకోవచ్చు. కొంచెంలో అయితే మూడు వందల కోట్ల గ్రాస్ అయితే మిస్ అయిందని చెప్పుకోవచ్చు పుష్ప టూ. లేకపోతే మూడు వందల కోట్ల గ్రాస్ అయితే పెడుతుండే. ఇప్పుడైతే నెక్స్ట్ పుష్ప పార్ట్ త్రీ అయితే గట్టి ఛాన్స్ అయితే ఉంటుంది. అలా ప్రభాస్ అన్న అప్కమింగ్ మూవీస్ లో మూడు ఫిల్మ్స్ కి అయితే ఉంది. మరి కొడుతుందా లేదా day one Pushpa two record break చేస్తాడా లేదా ప్రభాస్ అన్న అనేది మీరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే బ్రేక్ చేస్తాడు. మూడు ఫిల్మ్స్ అయితే భారీ లెవెల్లో ఎక్సెప్టేషన్ తో రిలీజ్ అవుతుంది. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చి ఉంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనమైతే నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.